అమరావతి రాజధానిలో మంగళగిరి చూస్తున్నాం మనం. మంగళగిరి నేతన్న సర్కిల్, చిన్నకాకాని వై జంక్షన్ నేతన్న సర్కిల్గా నామకరణం చేశారు ఇటీవల. మంగళగిరి నేషనల్ హైవే అన్నమాట. మంగళగిరికి బ్రాండ్ అంబాసిడర్గా నేతన్న ఎంపిక చేశారు. అంటే అంతర్జాతీయంగా చేనేత వస్త్రాలు ఉత్పత్తి చేయడంలో మంగళగిరి నేత కళాకారులు ఎంతో ప్రసిద్ధి చెందారు. మంగళగిరి చేనేత చీరకి అంత గిరాకీ ఉంది అంతర్జాతీయ స్థాయిలో. ఈ దిశగా చేనేత పరిశ్రమ కూడా మంగళగిరిలో కేంద్ర బిందువుగా ఉంది కాబట్టి ఇక్కడ నేతన్న సర్కిల్ని ఏర్పాటు చేశారు. మంగళగిరి అనగానే ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఈ నేతన్న విగ్రహం మనకు కనిపిస్తుంది. మగ్గం నేస్తున్న నేతన్న విగ్రహం మంగళగిరికి ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఎంపిక చేశారు. ఏదైనా సరే ఒక నేషనల్ హైవేలో ఈ విధంగా ఏర్పాటు చేయటం మంచిదని చాలామంది ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. అంటే చాలా కాలం అయింది ఈ సర్కిల్ ఏర్పాటు చేసి. ఇటీవల కాలంలో మరింత అభివృద్ధి చేస్తున్నారన్నమాట. ఇక్కడ గ్రీనరీ ఇదంతా కూడా ఏర్పాటు చేశారు. ఒక పార్కు లాగా ఉంటుందన్నమాట. వెనుకగా ఎన్ఆర్ఐ ఆసుపత్రి, ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ మనం చూడొచ్చు. ఈ సర్కిల్కి వెనుక ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ ఉంది. ఇది చిన్నకాకాని లిమిట్స్లో మనం చూడొచ్చు. మంగళగిరి నగరపాలక సంస్థ పరిధి చిన్నకాకాని లిమిట్స్ అన్నమాట. ఇటుగా నేషనల్ హైవే వెళ్తుంది. ఈ కింద నుంచి వెళ్తే మనం గుంటూరు వెళ్ళిపోవచ్చు. ఈ పైన కనపడే బ్రిడ్జి నేషనల్ హైవే అన్నమాట. మద్రాసు వెళ్ళే నేషనల్ హైవే అంటే విజయవాడ నుంచి ఒంగోలు మీదుగా మద్రాసు వెళ్తుంది. ఎన్హెచ్ పదహారు అనమాట ఇది. ఇటు నుంచి ఇటు మనం ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు. నేతన్న సర్కిల్ ఒకప్పుడు వై జంక్షన్ అనేవారు, ప్రస్తుతం నేతన్న సర్కిల్గా నామకరణం చేసి పిలుస్తున్నారన్నమాట. ఏదైనా సరే మంగళగిరి అభివృద్ధి చెందుతున్న ఒక నగరపాలక సంస్థగా మనం చూడొచ్చు. భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందుద్దని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఆటోనగర్లో కూడా నేత కార్మికుల కోసం ప్రత్యేకంగా షెడ్లు నిర్మాణం చేసి కొత్త డిజైన్లు ఏర్పాటు చేసి కొన్ని ట్రైనింగ్ సెంటర్లాగా ఏర్పాటు చేసి వస్త్రోత్పత్తికి మంగళగిరి ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు ప్రత్యేక చొరవతో కొన్ని షెడ్ల నిర్మాణం చేసి నేత కార్మికులకి నైపుణ్య శిక్షణా శిబిరాలుగా ఏర్పాటు చేసి నడుపుతున్నారు. ఇది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ సమీపంలో ఆటోనగర్లో కేంద్రాలు ఉన్నాయన్నమాట. ఏదైనా ఈ పరిశ్రమకి మరింత గుర్తింపు తెచ్చే విధంగా అంతర్జాతీయ బ్రాండు చేనేత వస్త్రానికి, చేనేత చీరకి గిరాకీ ఉండే విధంగా కృషి చేస్తానని నారా లోకేష్ గారు తెలియజేస్తున్నారు.
ఈ నేత చీరలు చాలామంది ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి మంగళగిరిలో కొనుగోలు చేయడం ఒక సాంప్రదాయంగా మనం చూడవచ్చు. సాంప్రదాయ నేత చీరలు ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు ఇటీవల కాలంలో. మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ స్వామివారి సన్నిధికి విచ్చేసిన భక్తులందరూ కూడా మంగళగిరి నేత చీరల కోసం వస్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ నేత చీర ఏ విధంగా తయారవుతుందని ఈ నేతన్న సర్కిల్లో ఇట్లా చిత్రాల రూపంలో ఏర్పాటు చేసి చూపిస్తున్నారు. రంగులు వేయటం, రంగులు అద్దటం, అద్దకం, తర్వాత రాట్నం మీద లడ్డీలు తిప్పటం, పొడుగు సాగు, నూలు వడకటం, ఇటు వార్నింగ్ చేయటం, డ్రమ్మింగ్ చేయటం, ఈ విధంగా అంటే చీర ఏ విధంగా తయారవుతుంది అనేది మొత్తం కూడా ఇక్కడ నేతన్న సర్కిల్లో ఒక చిత్రాల రూపంలో తెలియజేసే విధంగా ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. ఈ సర్కిల్లో మనం చూడవచ్చు. పొడుగు సాగు అంటారు ఇది. పొడుగు సాగు మగ్గం నేయటానికి ముందుగా ఈ సాగు తర్వాత మగ్గం మీద తీసుకొచ్చి నేస్తారనమాట. ఇది మొలకట్టడం అంటారు. ఇది మగ్గం నేయటం చేనేత కార్మికుడు. ఈ విధంగా నూలు వడకటం, లడ్డీలు తిప్పటం, రాట్నం తిప్పటం, అద్దకం అద్దటం, రంగులు వేయటం, మొలకట్టడం, రాట్నం తిప్పటం, మగ్గం నేయటం, ఈ విధంగా అన్నీ కూడా చేనేత పరిశ్రమకు సంబంధించిన చిత్రాల ద్వారా ఇక్కడ తెలియజేసే ప్రయత్నం చేశారనమాట. నేతన్న సర్కిల్లో మనం చూడవచ్చు. అది ఈ సెంటర్ ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒక పార్కు లాగా కూడా ఏర్పాటు చేశారు, చిన్న పార్కు లాగా ఏర్పాటు చేశారు. ఈ సెంటర్కి నేతన్న సర్కిల్ అని నామకరణం చేశారు. ఒకప్పుడు వై జంక్షన్ అనేవారు. ఈ వెనుగ్గా చూసేదే మనం N R I general hospital, N R I medical college ఉంటుందన్నమాట వెనుగ్గా. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మంగళగిరి వెళ్ళిపోవచ్చు. ఎన్ఆర్ఐ కాలేజీ మీదకి ఆటో నగర్ వెళ్ళొచ్చు, మంగళగిరి వెళ్ళొచ్చు. ఇటు నుంచి మనం కుడిచేయగా గుంటూరు వెళ్ళిపోవచ్చు కింద నుంచి. ఇటు నుంచి గుంటూరు వెళ్ళిపోవచ్చు. పైనుంచి మనం ఒంగోలు వెళ్ళిపోవచ్చు అనమాట. ఎడమవైపుగా విజయవాడ వెళ్ళిపోవచ్చు. అట్లా ఎనిమిది రోడ్ల కూడలి ప్రాంతంగా ఈ నేతన్న సర్కిల్ని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే నేత కళాకారులు ఇక్కడ చాలామంది ఉన్నారు. వారిని ఆదుకునేందుకు తగిన చర్యలు తీసుకుంటామని నారా లోకేష్ గారు కూడా తెలియజేస్తున్నారు. కొన్ని కొత్త డిజైన్లలో ప్రత్యేక శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేసి ఆటోనగర్లో ప్రత్యేకంగా మరిన్ని సదుపాయం కలగజేసే విధంగా త్వరలో నేతన్నలకి మరిన్ని శిక్షణ నైపుణ్య నైపుణ్యం ఉండే విధంగా వారికి మెలకువలు తెలియజేసే విధంగా ట్రైనింగ్ సెంటర్లు కూడా ఏర్పాటు చేస్తారని తెలియజేస్తున్నారు. ఈ విధంగా ఇక్కడ పరిశ్రమను ఆదుకుంటున్నారు కాబట్టి నేత కార్మికులు అందరూ కూడా సంఘీభావంగా లోకేష్ గారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు అన్నమాట. ఎందుకంటే ఎన్నికల నినాదంగా నేత కార్మికుల్ని ఆదుకుంటామని చెప్పారు. అంటే ఒక చేనేతని చేనేత హబ్బుగా ఏర్పాటు చేస్తామని చెప్పారు మంగళగిరిని. త్వరలో ఇందుకు సంబంధించిన విధి విధానాలు కూడా తెలియజేస్తారనమాట. ఏదైనా సరే మరుగున పడిన కళాకారుల కళాకారుని మరింత నైపుణ్యం పెంచే విధంగా, నేత చీరల గిరాకీ పెంచే విధంగా, అంతర్జాతీయ ఖ్యాతి గడించిన నేత కార్మికుడికి తగిన చేయూత ఇచ్చే విధంగా ముందుకు వెళ్తామని నారా లోకేష్ గారు తెలియజేస్తున్నారు. నేతన్న సర్కిల్ మనం చూస్తున్నాం. చిన్నకాకాని వై జంక్షన్లో నేతన్న సర్కిల్ ఎనిమిది రోడ్ల కూడలి ప్రాంతం ఇది. పైనుంచి నేషనల్ హైవే అనమాట, ఎన్హెచ్ పదహారు ఇది. డైరెక్ట్గా విజయవాడ నుంచి ఒంగోలు దాకా వెళ్ళిపోవచ్చు. పైనుంచి స్పీడ్ హైవే వెళ్ళిపోతుంది పైనుంచి. ఈ విధంగా ఇటు చేనేతతో పాటు మంగళగిరిలో స్వర్ణకారులకు కూడా ఆదుకుంటామని చెప్తున్నారు. స్వర్ణకారులు, బంగారు పని చేసే కార్మికులకు కూడా స్వర్ణకార ట్రస్ట్గా బంగారు పని వారికి ఒక హబ్ ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. త్వరలో మంగళగిరిలో ప్రత్యేకంగా ఒక హబ్ ఏర్పాటు చేసి వృత్తి నైపుణ్యం గుర్తించి వారికి కూడా ఒక శిక్షణ తరగతులు ఏర్పాటు చేసి కొత్త కొత్త డిజైన్లలో శిక్షణ ఇచ్చే విధంగా ముందుకెళ్తామని నారా లోకేష్ గారు తెలియజేస్తున్నారు. ఈ విధంగా ఇటు చేనేత కార్మికుల్ని, ఇటు స్వర్ణకారుల్ని ఆదుకుంటామని, వారి కళా నైపుణ్యాన్ని వెలికి తీస్తామని కూడా నారా లోకేష్ గారు తెలియజేస్తున్నారు. ఈ విధంగా మంగళగిరి నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా ముందుకు తీసుకెళ్తామని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే గతం కంటే మిన్నగా ప్రభుత్వ సహాయం ఉన్నట్లయితే మరింత ముందుకెళ్ళే అవకాశం ఉందన్నమాట. ఇటు నుంచి డైరెక్ట్గా మనం చిన్నకాకాని మీదుగా కాజా, వెంకటరెడ్డిపాలెం, గుంటూరు వెళ్ళిపోవచ్చు. నేతన్న సర్కిల్ మంగళగిరి అమరావతి రాజధాని ప్రక్కనే మనం చూస్తున్నాం. మంగళగిరి అభివృద్ధి చెందుతున్న కార్పొరేషన్ మంగళగిరి నియోజకవర్గం మనం చూస్తున్నాం. నారా లోకేష్ గారు ప్రత్యేకంగా తన సొంత నిధులతో మంగళగిరి అభివృద్ధి కోసం ఎంతగానో ప్రయత్నం చేస్తున్నారని చెప్పాలి. గతం కంటే మిన్నగా గతంలో చేసిన శాసనసభ్యులకి ప్రత్యామ్నాయంగా వారికన్నా మిన్నగా ఇక్కడ పాలనలో ముందుకెళ్తున్నారు నారా లోకేష్ గారు. అది విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే బలహీన వర్గాలకు చెందిన కుటుంబాలు చాలా ఈ మంగళగిరి నియోజకవర్గంలో మనం చూడవచ్చు. వారికి చేయూతనిచ్చినట్లయితే మరింత ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని కూడా చెప్తున్నారు. త్వరలో ఒక IT hub hub కూడా ఏర్పాటు చేస్తారు మంగళగిరిలో, I T hub Mangalagiri.